IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ను ఘనంగా ప్రారంభించిన జట్టు ఏదైనా ఉంది అంటే అది delhi క్యాపిటల్సే. మిగిలిన జట్లన్నీ ఒక మ్యాచ్ అయినా ఓడిన టైంలో కూడా ఒక్క ఓటమి కూడా లేకుండా నిలబడింది delhi capitals. ఫస్ట్ హాఫ్లో సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న డీసీ సెకండ్ హాఫ్లో కంప్లీట్ బోరింగ్లా తయారైంది. delhi capitals జట్టు ఫస్ట్ హాఫ్లో ఆరు మ్యాచ్లు ఆడితే అందులో ఐదు మ్యాచ్ల్లో విజయాలు సాధించింది. ముంబై మీద పన్నెండు పరుగుల తేడాతో ఓడిపోవడం తప్ప ఫెయిల్ అయిన సందర్భాలే లేవు. రాజస్థాన్ మీద అయితే లాస్ట్ ఓవర్లో తొమ్మిది పరుగులు కొట్టనివ్వకుండా అడ్డుకుని సూపర్ ఓవర్ ఆడి మరీ గెలిచింది delhi capitals. అంతలా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కంప్లీట్ డామినేషన్ చూపించింది. అలాంటిది సెకండ్ హాఫ్కి వచ్చేసరికి జరిగిన ఐదు మ్యాచ్ల్లో ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో విజయం సాధించింది delhi. నిన్న సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్ ఫలితం తేలకపోగా మూడు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఫస్ట్ హాఫ్లో Karun Nair, du Plessis, Porel, KL Rahul, Axar Patel, Stubbs, Ashutosh Sharma, Vipraj Nigam ఇలా బ్యాటింగ్ బౌలింగ్ లైనప్ మొత్తం రాణించడం, స్టార్కు, కుల్దీప్ యాదవ్, విప్రాజ్ నిగమ్ బౌలింగ్లో కూడా మెరుపులు మెరిపించడంతో delhi సమష్టిగా రాణించి విజయాలు సాధించింది. జేఎఫ్ఎం ఒక్కడే సరిగ్గా ఆడకపోవడంతో అతన్ని టీం నుంచి తప్పించారు. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి వాళ్ళ ప్రధాన బలమైన కేఎల్ రాహుల్ స్థాయికి తగినట్లు ప్రదర్శన చేయడం మానేశాడు. లీగ్ స్టేజ్ ముగించడానికి, ప్లే ఆఫ్స్కి వెళ్ళడానికి ఇంకా మూడు మ్యాచ్లు ఛాన్స్ ఉంది కాబట్టి రాహుల్ సహా వాళ్ళ ప్లేయర్లంతా ఫామ్లోకి రావాలని టీం మేనేజ్మెంట్ ఖచ్చితంగా కోరుకుంటుంది. మొత్తంగా పదకొండు మ్యాచ్ల్లో పదమూడు పాయింట్లతో ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో ఐదో స్థానంలో ఉన్న delhi ప్లే ఆఫ్స్కి వెళ్ళడానికి మిగిలి ఉన్న మూడు మ్యాచ్ల్లో రెండు గెలిస్తే చాలు, దర్జాగా వెళ్ళిపోవచ్చు. చూడాలి మరి delhi capitals ఏం చేస్తుందో.